ఈ మధ్య కాలంలో అండి ఎక్కడ మ్యారేజ్‌లు జరిగినా, ఫంక్షన్స్ జరిగినా కూడా అబ్బాయిలతో చీరలు కట్టించుకోవడం ఆనవాయితీ కింద మారిపోయిందండి. చాలా వరకు అండి చాలామంది అమ్మాయిలు అబ్బాయిలతోనే కట్టించుకోవడానికి ఇష్టపడుతున్నారండి. కాకపోతే వీళ్ళని చూసండి సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళు కట్టించుకుంటూ ఉంటారు. వాళ్ళ బాడీ మొత్తం మేకప్ మ్యాన్‌లకే ఇస్తారన్నమాట. వాళ్ళు ఎలా రెడీ చేస్తే అలా రెడీ అవుతా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇంకా అదే అలవాటైపోయింది. కానీ మామూలు పిల్లలు కూడా ఈ మధ్య కాలంలో అదే పద్ధతి పెట్టేస్తున్నారన్నమాట. అబ్బాయిలతో కట్టించుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఏవండీ, మన బాడీని వేరే వాళ్ళకి అప్పగించడం అంటే అంత మంచిది కాదు కదా! అంత పద్ధతి అయితే కాదు కదా అండి. ఇదివరకు అసలు ఏమన్నా టచ్ చేస్తేనే ఊరుకునేవారు కాదు. ఇప్పుడు మొత్తం బాడీ వాళ్ళకి ఇచ్చి చీర కట్టించుకుంటున్నారు. అయితే అండి అమ్మలు ఉంటారు కదా! మీకు రాదు సరే, మీ అమ్మలు ఉంటారు, అక్కలు ఉంటారు, వదినలు ఉంటారు. లేదనుకోండి బ్యూటీ పార్లర్‌లో లేడీస్ బోలెడు మంది ఉంటారు. వాళ్ళు కూడా చాలా అందంగా మేకప్ చేస్తారు. మేకప్ ఎలానా చేసే వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళతో కట్టించుకోవాలి. అంతే కదా అండి. అంతేగాని వేరే వాళ్ళకి అప్పగించడం అంత మంచి పద్ధతి కాదు కదా!